ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో బెజ్జీపురం నుంచి బుడతవలస గ్రామానికి వెళ్లే మార్గంలో ఉన్న గెడ్డవాగు పొంగి పొర్లుతుంది. ప్రధాన రహదారిపైకి భారీగా నీరు చేరగా అదే సమయంలో ఒక గూడ్స్ వెహికల్ గెడ్డవాగు దాటే ప్రయత్నం చేసింది. వరద తాటికి ఆ వాహనం ప్రవాహంలో కొట్టుకుపోయింది. అప్రమత్తమైన స్థానికులు వ్యాన్ డ్రైవర్ ను రక్షించి ఒడ్డుకు చేర్చారు. నిండు ప్రాణాన్ని కాపాడిన స్థానికులను ప్రజలు అభినందిస్తున్నారు.